మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే ఎంతో రుచికరమైన చక్కెర పొంగల్ అయితే నేను రెడీ చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుందండి. ఒకసారి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికి ముందుగా మనం ఒక 3/4 కప్పు అయితే పెసరపప్పుని తీసుకుని వేయించుకుందాం. పప్పు అయితే ఫ్రై అయిపోయింది. పక్కకు వేసి చక్కగా క్లీన్ చేసేసుకుందాం. అయితే కుక్కర్లోకి వేసేసుకుందాం. కప్పు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి నేను. చక్కగా వాష్ చేసేసుకున్నాం. కుక్కర్ జార్లోకి వేసేసుకుందాం. కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ని అయితే నేను వేసేసాను. అయితే పెట్టేసుకుని మనం 3 విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చే వరకు ఉడికించేసుకుందాం. కదండి, నేనైతే ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదా, ఆ కప్పుకి కప్పున్నర బెల్లము తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు పంచదారని కూడా తీసుకు. ఈ అన్నం ఉడికేలోపు మనమైతే బెల్లాన్ని అలాగే పంచదార గ్యాస్ మీద పెట్టేసి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేసుకొని బెల్లాన్ని కరిగించేస్తాం. ఇలా చక్కగా మనం బెల్లాన్ని కరగబెట్టేసుకుందాం. ఎటువంటి పాకం రావక్కర్లేదండి, బెల్లం నీట్గా కరిగిపోతే సరిపోతుంది అండి. అన్నం అయితే ఉడికిపోయింది. 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం కదండి. బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనం చక్కెర పొంగల్ కోసం అన్నం అయితే మనం వండుకున్నాం కదండి, చక్కగా ఇది కూడా ఉడికిపోయింది అన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం పాకంని ఇందులో అయితే వేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా మనం కరగబెట్టుకున్న బెల్లాన్ని అయితే వడగట్టేసుకుంటూ అన్నంలో మనం కలిపేసుకుందాం. ఎందుకంటే ఏమన్నా కొంచెం మనకి డస్ట్ అనేది ఉంటే పోతుందండి. చూసారు కదా, అక్కడక్కడ కొంచెం మనకి డస్ట్ అనేది ఉంది. ఇప్పుడు ఈ పాకాన్ని వేసుకున్నాం కదండి, ఇదంతా చక్కగా ఈ బెల్లం పాకంలో ఈ అన్నం ఉడికేదాకా మనం సన్న సెగ మీద ఇది ఉడికించుకుందాం. అది మనకి చక్కెర పొంగల్ అయితే ఉడుకుతుంది కదండి. మనం ప్యాన్లో కొంచెం నెయ్యి అనేది వేసేసుకొని, చక్కెర పొంగలికి ఎక్కువ మనకి కొబ్బరి ముక్కలు ఉంటే చాలా బాగుంటుందండి. నేనైతే కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అవైతే ఇందులో వేసి ఫ్రై చేసేసుకుందాం.
నెయ్యి అయితే కరిగిపోయింది కదండి. ఇందులోకి మనం ఇదిగోండి కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాం. ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా, జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా ఇందులో వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. చూసారండి, నేతిలో వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడూ కూడా మనకి చక్కెర పొంగల్లో కొబ్బరి ముక్కలు ఉంటే నెయ్యి ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. పాకంలో అన్నం అయితే ఉడుకుతుంది కదండి. ఇప్పుడైతే ఇదిగోండి 2 ఇలాచీని అయితే నేను దంచిపెట్టి వేసేసుకుంటున్నాను. అలాగే మనకి గుడిలో దొరికే ప్రసాదం లాగా ఉండాలంటే కొంచెం పచ్చకర్పూరం చక్కగా ఇలా నలిపేసుకుని ఇందులో అయితే వేసేసుకుందాం అండి. చక్కగా మనకి చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో వేసేసుకోవాలి కదండి. ఎంతో రుచికరమైన చక్కెర పొంగల్ అయితే మనకి గుళ్ళో దొరికే స్టైల్లో అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన మనకి గుళ్ళో దొరికే ప్రసాదం లాంటి చక్కెర పొంగల్ అయితే ఈజీగా ఇలా రెడీ చేసేసుకోండి. మీకు కనుక ఈ వంట కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.